Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రాష్ట్రంలోని పంట బీమా పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం 3000 కోట్లు ఖర్చు చేయనుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ప్రభుత్వమే రైతులకు ప్రీమియాన్ని చెల్లిస్తుందని స్పష్టం చేశారు. ఈ వానాకాలం పంట సీజన్ నుంచే అమలు చేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ మేరకు బుధవారం మంత్రి తుమ్మల ఒక ప్రకటన జారీ చేశారు. తడిసిన ధాన్యాన్ని సైతం తమ ప్రభుత్వం సేకరిస్తుంది, కొంటుందని చెప్పడం జరిగింది. గతంలో పోలిస్తే ముందస్తుగానే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని, ధాన్యం కొనుగోళ్ల పర్యవేక్షణగా జిల్లా ఒక ఐఏఎస్ను నియమించి ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తామని వివరించారు. తరుగు తాలు పేరుతో కోతలు లేవని స్పష్టం చేశారు. గతంలో ప్రతి క్వింటాల్కు 7 నుంచి 10 కేజీల వరకు తరుగు పేరుతో మిల్లర్లు దోపిడీ జరిగిందని, ఈ దఫా మిల్లర్ల దోపిడీపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపడంతో కోతలకు మిల్లర్లు స్వస్తి చెప్పారని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. దీంతో ప్రతి క్వింటాల్పై ప్రతి రైతుకు 150 నుంచి 200 రూపాయల వరకు అదనపు లబ్ధి చేకూరుస్తామని తెలిపారు. పంట అమ్ముకున్న 5 రోజుల్లోనే రైతు ఖాతాల్లోకి నగదు చేరనుందని మంత్రి స్పష్టం చేశారు. గతంలో 45 రోజులు పట్టేదని, దాంతో రైతు ఎంతో వడ్డీ నష్టం పోయాడని గుర్తు చేశారు. భవిష్యత్తులో దొడ్డు వడ్లకు కూడా 500 బోనస్. తెలంగాణలో సన్న వడ్ల సాగు పెంచేందుకు ప్రభుత్వం 500 బోనస్ ప్రకటించింది మంత్రి తుమ్మల పునరుద్ఘాటించారు. రైతులకు నాట్లేసే సమయంలో దగ్గర పడిన నేపథ్యంలో యుద్ధ ప్రాతిపదికన ఈ స్కీమ్ను ప్రవేశపెట్టామని తెలిపారు. భవిష్యత్తులో దొడ్డు వడ్లకు కూడా ఈ స్కీమ్ వర్తిస్తుందని హామీ ఇచ్చారు. రాష్ట్రంలోని దొడ్డు వడ్లు తినడం చాలా తగ్గిందని, పేదలు కూడా పేదోళ్లు తినే సన్న బియ్యమే తినాలనే సంకల్పంతో రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ సన్న బియ్యం తినాలనే సంకల్పంతో రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ చేయాలని ప్రభుత్వం ధ్యేయంగా పెట్టిందని తెలిపారు. వచ్చే ఎన్నికల నాటికి అన్ని హామీలు పూర్తి చేసి తీరుతామని, లేకుంటే ఓట్లు అడగమని మంత్రి తుమ్మల స్పష్టం చేశారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.